మరి ప్రస్తుతం రాష్ట్రంలో అయితే చూస్తున్నాం ఎలక్షన్స్ అనేవి ఇంకా రెండు నెలలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం జనసేన ఉమ్మడి జాబితా మొదటి జాబితా అంటూ కూడా నూట పద్దెనిమిది సీట్లు ఇవ్వడం చూస్తాం. ఇందులో తొంభై నాలుగు TDP కి రావడంతోనే దాదాపు TDP లో అసమ్మతితో ఉన్నారు ఎంతోమంది నాయకులు. తనకు రావాల్సిన సీట్లు కూడా ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు తన సామాజిక వర్గానికి ఇచ్చుకున్నాడని చెప్పి ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఒక బానిసల్లాగా తన పళ్ళకి మోసేలాగా వాడుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడు, వెన్నుపోటు పొడిచాడు అని చెప్పేసి అదేవినేని అవినాష్ గారు కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం సమాధానం చెప్తారు?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక్క సంవత్సరం అధికారం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలోని అన్ని వర్గాలు పూర్తిగా దగాపడడం జరిగింది. ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోవడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత గతంలో పవన్ కళ్యాణ్ గారు సింగల్గా పోటీ చేయడం జరిగింది. దాదాపు నూట యాభై సీట్ల దాకా చేయడం జరిగింది సిపిఎం సిపిఐ కలిసి. ఆ రోజు వారికి వచ్చిన ఓట్ షేరింగ్ అన్నీ తెలుసుకున్నారు, వాస్తవాలు గ్రహించారు. దాని పరిణామమే జగన్కి బలం లేకపోయినా దానివల్ల జరిగిన నష్టం కూడా గుర్తించారు పవన్ కళ్యాణ్ గారు. దాదాపు నూట యాభై ఒక సీట్లు వచ్చిన వైసీపీ ప్రభుత్వం విచ్చలవిడిగా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి పాల్పడింది. ఇవన్నీ గ్రహించిన పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం బాగుండాలంటే మనం ఉమ్మడి ఐక్యతగా వెళ్ళాలి అనే ఆలోచనతోనే ఆయన ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, భవిష్యత్తు తరాల కోసం, భవిష్యత్తు బిడ్డల కోసం ఒక మంచి నిర్ణయం తీసుకొని తెలుగుదేశం పార్టీ జనసేన కూటమితో బీజేపీని కలుపుకొని ఈ కూటమి ద్వారా రెండు వేల పద్నాలుగు ఏవైతే ఈ రాష్ట్రం ఆనాడు ఆంధ్రప్రదేశ్ విడిపోవడం జరిగిందో, పక్క రాష్ట్ర తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోవడం జరిగిందో, ఆ రోజు మంచి పరిపాలన రావాలని మంచిగా ఉండాలని ఆలోచనతో ఆ రోజు పడి పడిన ఉమ్మడి కూటమి ఈరోజు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు తెరతీయడం జరిగింది. ఆనాడు పరిపాలన వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలోని పదహారు లక్షల పదహారు పదహారు వేల కోట్ల బడ్జెట్ లోటు బడ్జెట్ ఉన్నా కానీ ఈ రాష్ట్రంలో పరిపాలన కానీ ఉద్యోగస్తులకు కరెక్ట్ టైంలో శాలరీలు ఇవ్వడమే కానివ్వండి, ఫీజు రీయింబర్స్మెంట్లు ఇవ్వడమే కానీ, విద్యార్థులకు విదేశీ చదువు అవకాశాలు కల్పించడమే కానివ్వండి, రైతాంగం బాగుండటమే కానివ్వండి, టోటల్గా కార్మిక వ్యవస్థలు ఉచిత ఇసుక కానివ్వండి, అన్ని వ్యవస్థలు శుభ్రంగా పరిస్థితి చాలా ఆనందకరంగా ఉన్నాయి. ఏదో ఇంకేదో జగన్ ఏదో ఇచ్చేస్తాడు, జగన్ ఏదో ఇచ్చేస్తాడు, రాజశేఖర బిడ్డ అని చెప్పి ఒక్క ఛాన్స్ మోసపోయిన జనం ఈసారి దగా పడ్డాము. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి బీజేపీ కూటమికి ఓటు వేయాలి, ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలని జనం సిద్ధమయ్యారు. ఆ సిద్ధంలో భాగంలోనే పవన్ కళ్యాణ్ గారు, తెలుగు చంద్రబాబు నాయుడు గారు, పైన మోడీ గారు కలిసి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వెళ్ళడం జరుగుతుంది. వారు వ్యక్తిగత ఎజెండా అయితే కాదు, ఇది రాష్ట్ర ప్రయోజనాల కోసం పెట్టుకున్న ఎజెండాని ప్రజలు కూడా దీన్ని స్వాగతించారు. రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాబోయే రోజుల్లో భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. ఇది చూసిన జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి పునాదులు కదిలిపోవడం జరిగింది. డెఫినెట్గా మనం ప్రతిపక్షంలోకి వెళ్ళిపోతున్నాం, ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చేసింది యాభై రోజులు అని చెప్పేసి వైసీపీ నాయకులందరికీ కూడా తెలుసు. ఎలాగైనా ఈ కూటమిని ఈ కూటమిని చీల్చాలి, ఈ కూటమిని ఏదో ఏదో దగా చేయాలని కుట్రతో అన్ని నోటికొచ్చిన వాగుడు వాగుతున్నారు. కానీ ప్రజలు మాత్రం పూర్తిగా యాక్సెప్ట్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఈ కూటమికి పట్టం కట్టబోతున్నారు.
అంటే ఈరోజు కుప్పంలో నిన్న జరిగిన సభలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆరోపణలు, ఒక బీసీ సీటుని కబ్జా చేశాడు చంద్రబాబు నాయుడు, ముప్పై ఐదేళ్లుగా రాజ్యం వెళ్తున్నాడు కానీ కుప్పం ప్రజలకు ఏం సాధించి పెట్టాడు, కనీసం మంచినీళ్ళు కూడా తీసుకురాలేకపోయిన పరిస్థితి, అంత దయనీయ పరిస్థితిని తీసుకొచ్చాడు కుప్పాన్ని. ఈరోజు నేను వచ్చి మంచినీళ్ళు ఇస్తున్నాను అని చెప్పి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
ఈ రాష్ట్రంలో కుప్పం నియోజకవర్గం అనేది దాదాపు ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలుగా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక శాసనసభ్యుడిగా పద్నాలుగేళ్ళుగా ముఖ్యమంత్రిగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. కాలేజీలు, యూనివర్సిటీలు అన్నీ కట్టడం జరిగింది. కుప్పల ప్రజలు చాలా హ్యాపీగా ప్రశాంతమైన జీవితం జీవనాన్ని గడుపుతున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ వచ్చిన తర్వాత కనీసం అక్కడ ఎమ్మెల్యే లేకపోయినా అరాచకాలు పెట్టి భయభ్రాంతులు గురి చేసి ఇక్కడ మొన్న లోకల్ బాడీ ఎలక్షన్లో ఏ విధంగా భయభ్రాంతులు చేశారో రాష్ట్ర కుప్ప ప్రజలందరూ కూడా గమనించారు. కుప్పం ప్రజలు మాత్రం ఎప్పుడు కూడా బా మన నారా చంద్రబాబు నాయుడు గారు వెనకాల ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారే కావాలని కోరుకుంటున్నారు. కానీ అదే పులివెందుల సీటు అది ఏ సీటో చెప్పగల జగన్మోహన్ రెడ్డి. ఆనాడు ఆ నాన్న తండ్రి రాజశేఖర రెడ్డి గారి నుంచి ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మధ్యలో వాళ్ళ బాబాయ్ కానీ కేవలం ఏ వర్గాలకు ఇవ్వకుండా ఓన్లీ ఆ సామాజిక వర్గంలోనే ఆ కుటుంబ సభ్యులే దాన్ని పాలిస్తూ నడుతున్నారు. దానికి ముందు సమాధానం చెప్పాలి. ఆ చెప్పి దానికి సమాధానం చెప్పిన తర్వాత మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కుప్పం నియోజకవర్గం ఏ అభివృద్ధి చేశారో, ఎలా నడిగిందో, ఈరోజు కుప్పం నియోజకవర్గం ఎంత దగా పడిందో కూడా చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందరి నెరలు తీసుకెళ్ళింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు మళ్ళీ రిబ్బన్ కట్ చేసి నాలుగు గేట్లు ఎత్తేసి నేను నీళ్ళు తీసుకొచ్చాను కబురు చెబుతున్నాడు నారా చంద్రబాబు. రెండు వేల పద్నాలుగు ఎన్నిక అధికారంలో వచ్చిన తర్వాత కడప జిల్లా మొత్తానికి నీరు ఇచ్చిన చరిత్ర నారా చంద్రబాబు నాయుడు గారి రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు.
అంటే ముఖ్యంగా ఈరోజు దాదాపు రాష్ట్రం మొత్తం మీద కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చాకే మంచి అనేది ఏదన్నా జరిగింది. పద్నాలుగేళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు ఏదన్నా మంచి పని చేస్తుంటే నలుగురితో పొత్తులు ఎందుకు ఆయనకి, సింగిల్గా రావచ్చు కదా అని చెప్పి అడుగుతున్నారు. ఏం చెప్తారు అండి?
రాష్ట్రంలో నలుగురు కలిస్తే ఏదైనా సాధించదనేది ఒక చరిత్ర చెప్పిన విషయం ఎప్పుడూ ఉండాలి. ఒక చేతితో ఏది సాధించలేం, నాలుగు చేతులు కలిపితే బలం ఉంటుంది. ఆ బలంలో నలుగురు మాట నలుగురు చేతి కలిపి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి రాజధాని చర్చి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఏమని సాధించాడు? ఒక్కటి సాధించాడని చెప్పానండి. తను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అమరావతి నిర్మాణం జరగడం కానీ, పోలవరం అభివృద్ధి జరగడమే కానీ, దాదాపు రెండు మూడు వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయడమే కానివ్వండి, దాదాపు ట్యాంకర్లే కానివ్వండి, మెడికల్ క్యాంపులు, మెడికల్ సచివాలయాలు కట్టడమే కానివ్వండి, విచ్చలవిడిన అభివృద్ధి జరిగింది. కార్మిక వ్యవస్థలు కానివ్వండి, అన్ని అన్ని రంగాలు సూపర్గా ఉన్నారు. ఈరోజు దగా పడింది మాత్రం ఒక్క ఛాన్స్ ప్రభుత్వానికి చూసి దగా పడ్డారు. కనుక ఈ ఒక్క ఛాన్స్ ఏదో విధంగా ఈ కూటమిని బద్దలు చేయాలి, ఈ కూటమిని చేల్చాలి, ఈ కూటమిని ఏదో విధంగా పుల్లలు పెట్టాలి, ఈ కూటమిని ఏదో విధంగా బండ అనాన్ బండాలు వేసేసి ఈ కూటమి కూటమిని తప్పించాలని విశ్వప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ కూటమి ప్రజా కూటమి, రెండు వేల నాలుగు విజయ కూటమి, రెండు వేల ఇరవై నాలుగు రాబోయే ప్రభుత్వ కూటమి అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి మొన్న నేషనల్ మీడియా ఇంటర్వ్యూలో కూడా ఒకటే చెప్పాడు, నేను హ్యాపీగా వెళ్ళిపోతున్నాను ఈ రాష్ట్రం నుంచి, నాకేం బాధ లేదు, నేను ఆల్రెడీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాను, నేను సంపాదించుకున్న సంపాదించుకున్నాను, ఈ రాష్ట్రంలో నుంచి నాకు ఆల్రెడీ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిందే ఆస్తులే సాలక ఈ రాష్ట్రానికి కూడా ఒక ఛాన్స్ అవకాశం వచ్చింది, దోచుకున్నాను. అటు నా ఆస్తి నా నా మా చెల్లికి కూడా రూపాయి కూడా ఇవ్వకుండా మా చెల్లిని కూడా మా తల్లిని తరిమేశాను. నేను పూర్తిగా అక్కడ ఆస్తులు ఈ రాష్ట్రంలో దోచుకున్న ఆస్తులు పూర్తిగా కూడగట్టుకున్నాను. ఈ రాష్ట్రాన్ని నుంచి నేను హ్యాపీగా వెళ్ళిపోవడానికి కానీ సిద్ధంగా ఉన్నానని చెప్పాడు.
అంటే ఈరోజు కొడాలి నాని గారు మాట్లాడుతున్నారు, మేము మళ్ళీ అధికారంలోకి వస్తే ఆరు నెలల్లో రోడ్లన్నీ పూర్తి చేస్తాం రాష్ట్రంలో, ఆ రోజు చంద్రబాబు నాయుడు రాజధాని పేరిట దోచుకుని తినేశాడు అని చెప్పి ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
కొడాలి నాని అనే వ్యక్తికి అసలు మాట్లాడే అర్హతే లేదు. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకే ఒక మాట చెప్పాడు రెండు అసెంబ్లీలో, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మేము పూర్తిగా మద్దతు ఇస్తాం అమరావతికి, మాట తప్ప మడం తప్ప అన్నాడు. ఈరోజు ఎందుకు మాట తప్పాడు మడం తిప్పాడు అని జగన్మోహన్ రెడ్డి నిలదీసి అడగలడా ఈ ఎదవ? అడగలేడు. ఎందుకంటే ఈ ఎదవకి టికెట్ లేదు రేపు పొద్దున గుడివేళ్ళలో. ఈ రోజు కూడా దాదాపు నాలుగు సార్లు ఏకదాటిగా గెలిచిన వ్యక్తి టికెట్ తెచ్చుకోవడానికి ఆపసోపాలు పడుతున్నాడు, మీడియా మీద పడిపోతున్నాడు, మీడియా వాళ్ళని తిట్టేస్తున్నాడు, ప్రతిపక్షాలను తిట్టేస్తున్నాడు, అకోశ అక్షానికి గురయ్యాడు. నారా చంద్రబాబు నాయుడు గారి విజను దాదాపు మొన్న నారా చంద్రబాబు అక్రమ అరెస్ట్ చేస్తే దాదాపు అరవై నుంచి డెబ్బై దేశాలు ముక్త కంఠంతో ఖండించిన చరిత్ర చూశారు. నారా చంద్రబాబు నాయుడు గారిని ఇమేజ్ని ఎలా తగ్గిద్దాం చూసుకుంటే వందకు పై రెట్లు పెరగడం చూశారు. ఇవన్నీ జీర్ణించుకోలేక వ్యక్తిగత ఆరోపణలు, వ్యక్తిగత దేశాలు, వ్యక్తిగత ఆరోపణలు చేయడం అన్నాడు. నోరు అదుపులో పెట్టుకుని ఉంటే మాట్లాడతా బాగుంటుంది. ఇప్పుడైనా ప్రజలు క్షమిస్తున్నారు. రాబోయే రోజులు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ప్రజలు రాళ్లతో చెప్పులతో కొట్టి ఇతన్ని ఈ భూప్రపంచం లేకుండా చేసే పరిస్థితులు కూడా ఉన్నాయి.